కవితక్క గారికి ఎర్రవల్లి గ్రామ ప్రజానికం తరపున పేద ప్రజలు, లంబాడి ప్రజలు, బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు వీళ్ళు తప్ప వేరే వాళ్ళు ఎవరూ లేరు ఇక్కడ.
బాగున్నావారా?
ఈ పేద ప్రజానిక ప్రజానికాన్ని ఈ ప్రభుత్వాలు రిజర్వాయర్లో ముంచడానికి ప్రయత్నిస్తున్నాయి.
మన మైక్
ఆగండి, దయచేసి ఆగాలి. మధ్య మధ్య మాట్లాడవద్దు ఎవరు కూడా. అక్కగారు మా అమ్మ ఎక్కడ పాట పాడే అమ్మ ఎక్కడ? కవితక్క గురించి పాట పాడే అమ్మ ఎక్కడ? ఆగరా. కవితక్కకు నీ బాధ ఏంది, గాలేంది? మా జాగృతి జిల్లా అధ్యక్షుడు తమ్ముడు దారమూరి గణేష్ గారు మీ ఇక్కడ తీసుకురావడంలో క్రియాశీలక పాత్ర పోషించాడు. తమ్ముని కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
దా ఇట్రా, ఇట్రా అండి పిల్లలు, ఇట్లా రా, దా ఇక్కడ రా.
వచ్చిన వచ్చిన గ్రామ ప్రజలకు నమస్కారము.
వాడిని ఇటు పంపి బచ్చుని.
నా తోటి మహిళలకు నమస్కారము.
ఇక్కడ రా చిన్న, ఇక్కడ రా.
కవితక్కకు పదివేల వందనాలు. మా యొక్క మా ఊరును కాపాడి మమ్మల్ని రక్షించి మమ్మల్ని దీవించి మమ్మల్ని కాపాడాలని పది పదివేల వందనాలు మా యొక్క కవితక్కకు.
నువ్వు కూడా దండేసుకున్నావా? అమ్మా అమ్మ నమస్తే.
అమ్మమ్మ కవితక్క మాయమ్మ కవితక్క, అమ్మమ్మ కవితక్క
అయ్య అట్లా ఏకమ్మా, అట్లా అట్లా అమ్మ అట్లా అట్లా ఏకమ్మా, అట్లా ఏక.
అమ్మమ్మ కవితక్క మాయమ్మ కవితక్క, అమ్మమ్మ కవితక్క మాయమ్మ కవితక్క, మా యొక్క ఎర్రవెల్లి నా తల్లి కవితక్క, నా యొక్క ఎర్రవెల్లి నాయక్క కవితక్క, ఎర్రవెల్లి మా తండ నా తల్లి కవితక్క, ఎర్రవెల్లి మా తండ నాయక్క కవితక్క, ఇరవై రోజులాయే నా తల్లి కవితక్క, ఇరవై రోజులాయే నాయక్క కవితక్క, అనుకునేవారు లేరు, ఆదరించేవారు లేరు, అనుకునేవారు లేరు, ఆదరించేవారు లేరు, నా అమ్మ కవితక్క నా తల్లి కవితక్క, నా అమ్మ కవితక్క నా తల్లి కవితక్క, ఎర్రవెల్లి ప్రజలను నాయమ్మ కవితక్క, ఎర్రవెల్లి ప్రజలను నాయమ్మ కవితక్క, ఎర్రవెల్లి ప్రజలను నాయమ్మ కవితక్క, ఎర్రవెల్లి ప్రజలను నాయమ్మ కవితక్క, తాతాలు ముత్తాతల పెంచిన భూములమ్మ, తాతాల ముత్తాతల పెంచిన భూములమ్మ, తాతాల ముత్తాతల ఉన్నాయి భూములమ్మ, తాతాల ముత్తాతల ఉన్నాయి భూములమ్మ, మా ఊరు మాకుండాలే మా ఇల్లు మాకుండాలే, మా ఊరు మాకుండాలే మా ఇల్లు మాకుండాలే, మా ఊరు మాకుండాలే మా ఇల్లు మాకుండాలే, మా ఊరు
అట్లా కాలు మొక్కొద్దు. కూర్చో కూర్చో కూర్చో, మంచి కూర్చో కూర్చో. దా అటు తిరుగు, అటు తిరుగు.
మాకుండాలే, మా ఇల్లు మాకుండాలే.
అమ్మమ్మ కవితక్క
నా తల్లి కవితమ్మ, అమ్మమ్మ కవితక్క, నా తల్లి కవితక్క,
పదివేల వందనాలు
నా తల్లి కవితమ్మ, పదివేల వందనాలు నా తల్లి కవితక్క,
పాలాభి వందనాలు నా తల్లి
కవితమ్మ, పాలాభి వందనాలు నా తల్లి కవితమ్మ.
ఎర్రవెల్లి మా తండా ఇరవై రోజుల
ఎర్రవెల్లి మా తండా ఇరవై రోజులాయే,
ఇరవై రోజుల సంధి మేము ధర్నా చేసుకుంటే,
ఇరవై రోజుల సంధి మేము ధర్నా చేసుకుంటే,
ఎవరి పరిశాన మాకు ఇంతవరకు లేదు,
ఎవ్వరి పరిశాన మాకు ఇంతవరకు లేదు.
అమ్మమ్మ కవితమ్మ
నా తల్లి కవితమ్మ, అమ్మమ్మ కవితమ్మ, నా తల్లి కవితమ్మ,
ఎర్రవెల్లి ప్రజలను కాపాడవాలనమ్మ,
ఎర్రవెల్లి ప్రజలను కాపాడవాలనమ్మ,
కాపాడవాలనమ్మ నా తల్లి కవితమ్మ,
కాపాడవాలనమ్మ నా తల్లి కవితమ్మ.
పదివేల వందనాలు నాయమ్మ కవితమ్మ,
పదివేల వందనాలు నా తల్లి కవితమ్మ, పాలాభివందనాలు నా తల్లి కవితమ్మ, పాలాభివందనాలు నా తల్లి కవితమ్మ.
మది చిన్న పల్లె
తల్లి నా తల్లి కవితమ్మ, మన చిన్న పల్లె తల్లి నా తల్లి కవితమ్మ.
మా ఊర మాకుండాలే
మా తల్లి కవితమ్మ, మా ఊరే మాకుండాలే నా తల్లి కవితమ్మ.
మా గ్రామము మాకుండాలే
ఉండాలే మా తల్లి కవితమ్మ, మా గ్రామం మాకుండాలే మా తల్లి కవితమ్మ.
ఏ ఊరి గోరు
అమ్మ మా తల్లి కవితమ్మ, ఏ ఊరి కోదుమమ్మ మా తల్లి కవితమ్మ.
ఏ రాజ్యం
కోదుమమ్మ నా తల్లి కవితమ్మ, ఏ రాజం కోదుమమ్మ నా తల్లి కవితమ్మ.
పేదోళ్ళ బిడ్డలాము
నా తల్లి కవితమ్మ, పేదోళ్ళ బిడ్డలాము నా తల్లి కవితమ్మ.
వాడల్ల చేయొద్దమ్మ
నా తల్లి కవితమ్మ, వాడల్ల చేయొద్దమ్మ నా తల్లి కవితమ్మ.
రొడి వీధి బతుకులమ్మ
నా తల్లి కవితమ్మ, రొడి మీద బతుకులమ్మ నా తల్లి కవితమ్మ.
మా ఒక్క ఊరికమ్మ
ఎర్రవెల్లి గ్రామమమ్మ, మా ఒక్క ఊరుకమ్మ ఎర్రవెల్లి గ్రామమమ్మ.
పిల్లనిస్తలేరు తల్లి
నా తల్లి కవితమ్మ, పిల్లనిస్తలేరు తల్లి నా తల్లి కవితమ్మ.
ఒక్కరి కన్నా మాకు
పిల్లనిస్తలేరు తల్లి, ఒక్కరి కన్నా మాకు పిల్లనిస్తలేరు తల్లి.
గొడుగొడున మా పల్లె
గోడాడుతున్నదమ్మ, గొడుగోడు మా పల్లె గోడాడుతున్నదమ్మ.
గొడుగొడున మా
పల్లె గోడాడుతున్నదమ్మ, గొడుగోడున మా పల్లె గోడాడుతున్నదమ్మ.
నూటికి తొంభై శాతం మమ్ములాదుకోవాలమ్మ,
నూటికి తొంభై శాతం మమ్మల్ని ఆదుకోవాలమ్మ.
నూటికి తొంభై
శాతం మమ్మల్ని ఆదుకోవాలమ్మ. నూటికి తొంభై శాతం మమ్మల్ని ఆదుకోవాలమ్మ.
మమ్మల్ని ఆదుకోవాలమ్మ, మమ్మల్ని కాపాడాలి
తల్లి మమ్మల్ని ఆదుకోవాలమ్మ, మమ్మల్ని కాపాడాలి తల్లి.
మా ఊరు మాకుండాలే, మా ఊరే మాకు
ఉండాలే, మా ఊరే మాకుండాలే, మా భూమి మాకుండాలే.
మా ఊరే మాకుండాలే,
ఉండాలే, మా భూమి మాకుండాలే, మా ఊరే మాకుండాలే, మా భూమి మాకుండాలే.
మమ్ముల వాగమైతే చెయ్యొద్దు కవిత.
కవితమ్మ మమ్ముల వారమైతే చెయ్యొద్దు కవితమ్మ.
అక్కగారు, ఎర్రవెల్లి బాధ గాథ దుఃఖము దిగమింగుకొని ధైర్యాన్ని పుచ్చు పుట్టుకుపుచ్చుకొని మీరు వస్తున్నారనే ఒక ధైర్యంతో వాళ్ళు ఈ రోజు దుఃఖంలో ఉండగా కూడా వాళ్ళ యొక్క బాధను మొత్తం కూడా మీ కళ్ళ ముందరనే వాళ్ళు చెప్పడం జరుగుతున్నది. ఈ ఊరికి ఈ ఊళ్ళో ఉన్నటువంటి యువకులకు పిల్లని ఇవ్వడం లేదు, ఈ ఊళ్ళో ఉన్నటువంటి ముసలిళ్ళకు పింఛన్లు ఇవ్వడం లేదు, ఒక డెవలప్మెంట్ కార్యక్రమం లేదు. మా ఊరిని ముంచొద్దు, మా ఊరిని కాపాడుకోవాలనే భావనతోటి ఊరు ప్రజానికం మొత్తంగా ఇరవై ఏడు రోజు ఈ రోజు దీక్షలు చేస్తున్నారు.
నీళ్ళు అంటమ్మా, నీళ్ళు.
ఈ ఇరవై ఏడవ రోజు ఈ దీక్షలకు సంఘీభావంగా మా యొక్క దారమోని గణేష్ మా ప్రాంతంలో తెలంగాణ ఉద్యమంలో నాయకత్వం వహించడు, జాగృతికి నాయకత్వం వహిస్తూ జిల్లా బాధ్యతలు చేపట్టి ఈ రోజు కవితక్క గారిని ఎర్రవెల్లి గ్రామానికి తీసుకురావడంలో క్రియాశీలక పాత్ర వహించినటువంటి తమ్ముడు గణేష్ కు తెలంగాణ ఉద్యమాన్ని తెలియజేసుకుంటూ మా అక్కగారికి ఈ గ్రామ ప్రజానికం తరఫున ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాము.
నీళ్ళుగా మైక్. కూర్చో, మంచి కూర్చో.
జరుగుతున్నటువంటి అసెంబ్లీ సమావేశాల్లోన ఖచ్చితంగా కూడా ఎర్రవెల్లి సంబంధించిన ముంపుని ఈ ఊరు ప్రజానికాన్ని, ఎర్రవెల్లి ఎర్రవెల్లి తండా ప్రజానికాన్ని కాపాడుకుంటూ ఈ ప్రాజెక్టు కట్టుకోవచ్చు, అభ్యంతరం లేదు. నల్లగొండ సంబంధించిన ప్రజానికమేక వారిని సంతోషపెట్టడం కోసానికి మా పాలమూరు ప్రజలే దిక్కయ్యరా. తెలంగాణ ఉద్యమంలో మేమే నష్టపోయినాము, వచ్చినాక కూడా మేమే నష్టపోవాలా? ఎంతకాలం ఈ పాలమూరు ప్రజలకు ఈ యొక్క రైతుల యొక్క గోస? అందుకోసానికి మా ఎర్రవెల్లి గ్రామాన్ని కాపాడుకుంటూ, మా తండాన్ని కాపాడుకుంటూ ఈ కాపాడుకునే విధంగా మా యొక్క ఉద్యమం నడుస్తుంది, శాంతియుతంగా నడుస్తున్నది. మేము దేశ చరిత్రలోనే నాగర్ కర్నూలు జిల్లాలోనే మొట్టమొదటిసారి ఎలక్షన్స్ బహిష్కరించినాం. ఎలక్షన్స్ బహిష్కరించినాము. ఏమైనా సమస్య పరిష్కారం కావాలని చెప్పంటే ఎలక్షన్ లో విజయం సాధించాలనుకుంటాం. కానీ సమస్య పరిష్కారం కోసానికి ఇక్కడ ఎలక్షన్ బహిష్కరించాము. అక్కడ ఇక్కడ జూపల్లి కృష్ణారావు గారు వివిధ టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన పాలమూరు జిల్లాకు సంబంధించి పద్నాలుగు మంది ఎమ్మెల్యేలు ఇక్కడ సంతకం పెట్టారు. ఇక్కడ ఈ ప్రాజెక్టు వద్దు, అసలు డిండి ప్రాజెక్టు వద్దు మాకు, ఎర్రవెల్లి గ్రామాన్ని ముంచొద్దని చెప్పండి అని సంతకాలు పెట్టినటువంటి ఇక్కడ డాక్యుమెంట్ ఇక్కడ ఉంది. మేము న్యాయబద్ధమైన కోరికనే, నీతివంతమైన కోరిక, ధర్మబద్ధంగా మాట్లాడుతున్నాం కాబట్టి మా న్యాయబద్ధమైన కోరికను మన్నించి మీరు కూడా అర్థం చేసుకొని ఏం జరిగిందనేది పక్కన పెడితే పాలకులు ఎవరైనా కావచ్చు, వాళ్ళ వీళ్ళ ఎవరైనా కావచ్చు, మా ఎర్రవెల్లి గ్రామానికి న్యాయం జరిగే రకంగా ప్రవర్తిస్తున్నారని ప్రయత్నిస్తారని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఒక్క నిమిషం ఈ ఉద్యమానికి నాయకత్వం వహిస్తున్నటువంటి మా తమ్ముడు ఆ ఎర్రవెల్లి ప్రకాష్ ఒక షార్ట్ అండ్ స్వీట్ అనే మాట, చాలా బిజీ వాళ్ళు.
జై ఎర్రవల్లి, జై ఎర్రవల్లి, జై ఎర్రవల్లి. టైం లేదు కాబట్టి వచ్చిన గెస్టులకు, ముఖ్యంగా కవితక్కకు ఎర్రవల్లి తరఫున ఉద్యమానికి వందనాలు తెలియజేస్తున్నా. అక్క, మాకు జరిగిన అన్యాయం మాత్రమే వివరిస్తా. రెండు వేల పదహారు పదిహేడులో గత కేసీఆర్ ప్రభుత్వంలో ఒక డిండి ఎత్తిపోతల పథకం, ఒక బూట పథకాన్ని మా ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా మీద ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా మీద బలవంతంగా రుద్దడానికి ప్రయత్నించారు. ఇది బూటకం పథకం అని మేము ఎందుకంటున్నామంటే, కేసీఆర్ ప్రభుత్వం కన్నా ముందే గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్ నారాయణపేట కొడంగల్ నారాయణపేట కొడంగల్ నుంచి పాలమూరు రంగారెడ్డి పాలమూరు ఎత్తిపోతల పథకం అని, షాద్నగర్ ఎత్తిపోతల పథకం అనే పేరుతో ఒక జీవో తెచ్చారు.
మంచి కూర్చో. ఈయనని ఈయనని.
సరే అమ్మ, మీరు మాట్లాడవద్దని చెప్పిన.
ఈ ఈ పథకానికి ఇక్కడికి ముందే కేసీఆర్ కన్నా గత గత ప్రభుత్వమే కాంగ్రెస్ గవర్నమెంట్ షాద్నగర్ ఎత్తిపోతల పథకం అనే పేరుతోని నారాయణపేట కొడంగల్ నుంచి తీసుకురావాల్సిన ప్రయత్నం మీద వాళ్ళకు జీవో తయారు చేశారు. ఎందుకు అక్కడి నుంచి అంటే అక్కడ కృష్ణమ్మ ఉంటది, అక్కడ నెత్తి మీద నీళ్ళు వస్తే ఒళ్ళంతా వారినట్టు ఉంటది, ఇక్కడ అంత నష్టం జరగదు, పాలమూరు అంత పచ్చగా ఉంటది అని చెప్పేసి చేస్తే గత కేసీఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ జీవో కొట్టేసి పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం అని చెప్పేసి దాంట్లో భాగంగా ఒక డిండి లిఫ్ట్ ఇరిగేషన్ చేశారు. ఇది పేరుకే డిండి ఎత్తిపోతల పథకం కానీ దీంట్లో డిండికి ఏం సంబంధం లేదు, డిండి నుంచి ఒక్క నీళ్ళ సుక్క కూడా రాదు. ఎందుకు అంటే ఇది కేవలం కేవలం నల్గొండలో రాజకీయ నాయకుల ఒత్తిడి ఒత్తిడి కాంట్రాక్టర్లు కార్పొరేషన్ కు ఒతాసు పలకనికనే ఈ చుట్టుముట్టు ఉన్న. ఎందుకంటే నల్గొండ వాళ్ళకి ఫ్లోరైడ్ సమస్య ఉండొచ్చు, వాళ్ళకి నీటి సమస్య లేకపోవచ్చు, కానీ ఎన్నో ప్రాజెక్టులు వాళ్ళకు ఉన్నాయి. ఎందుకంటే నాగార్జున సాగర్ ఉంది, ఎస్ఎల్బిసి ఉంది, ఎలిమినేటి మాధవరెడ్డి ఉంది, బస్వాపూర్ ఉంది. అవన్నీ నీళ్లు వాళ్ళ వాకిట్లో ఉన్న నీళ్లను వదిలేసి చుట్టుముట్టు తీసుకొచ్చి మా ఉమ్మడి పాలమూరు జిల్లాకు నష్టం జరుగుతుందని అప్పుడు పాలమూరు అధ్యయన వేదిక లాంటి పలు సామాజిక సంఘాలు దీని మీద గట్టిగానే ఉద్యమం చేసినాయి. కానీ ఆ ప్రభుత్వం ఎక్కడ పట్టించుకోలేదు. ఎందుకంటే వాళ్ళ టార్గెట్ ఏంటంటే ఉమ్మడి మహబూబ్నగర్ వలస జీవులు ఇక్కడ చైతన్యంలో లేరు, వీళ్ళ నాయకులు కరెక్ట్ లేరు అని చెప్పేసి మా మీద బలవంతంగా రుద్దితే అది ఇలా మా పొట్ట కొడుతున్నారని మేము మీ మీ దృష్టికి తీసుకొస్తున్నామమ్మా. అయితే ఈ ఈ బలవంతం భూసేకరణ, ఈ ప్రాజెక్టు భూసేకరణ కూడా ఎట్లా జరిగిందంటే అబద్ధాలు చెప్పి కాలువాన్ని అబద్ధాలు చెప్పేసినాక బలవంతంగా సంతకాలు పెట్టించుకున్నారు, భయపట్టించుకున్నారు. ఇంకా చైతన్యం ఉండి సంతకాలు పెట్టకపోతే ఫోర్జరీ సంతకాలు.